హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు?
నేను మళ్ళీ వచ్చేస్తాను, పాలు పోయించే దగ్గర.
ఊరికే మీ ఇల్లు గది అందిపుచ్చుకున్నట్టు ఉంటాను.
మా లక్ష్మత్త ఇల్లు, ఇంటి నిండా మొక్కలే ఉంటాయి.
అంత దగ్గరగా పావుగంట కూడా పట్టదు.
మొత్తం అన్ని మొక్కలే ఉంటాయి మా అత్త.
ఎవరికి?
తమలపాకు మొక్క. అత్త తమలపాకు మొక్కకి నీడొచ్చిందా?
అలాగో తెచ్చాను, అక్కడే ఇంకా అలాగ వదిలేసాను. ఏంటి ఇది? నేను ఆ ఇల్లు చూపించేసి వచ్చేస్తాను. పొయ్యి మీద పాలు ఉన్నాయి.
తెల్ల జిల్లేడు.
అప్పుడు వద్దు.
మేడెక్కుదాం, మీకు బోల్డ్ మొక్కలు చూపిస్తాను. ఇదంతా మా లక్ష్మత్త ఇల్లు. తను మా లక్ష్మత్త.
అమ్మ పైకి వస్తావా? మిరపకాయలు ఆరేసి
పర్లేదులే, మెత్తబడిపోద్దేమో కదా.
తెచ్చేస్తాను. పర్లేదు, తెచ్చేస్తా.
నీ చిక్కుడు పాదు ఇంకా పుయ్యలేదు.
ఇట్లేదమ్మా.
అదేంటి అది కాసి కాపు అయిపోయింది.
అవునా, ఇది లేటుగా వచ్చింది అక్కడ మొక్క.
ఇదంతా సపోటా చెట్టు, మామిడి చెట్టు, మల్లి పందిరి. ఓ మజ్జిగ మిరపకాయలా? మిరపకాయలు అంటే ఏంటో అనుకున్నా. పైన కూడా మొక్కలు వస్తుంది.
కారం కాయలు అనుకున్నావా?
నేను ఎండు మిరపకాయలు అనుకున్నా. మల్లి మొగ్గ ఉందత్త, చూడలేదా? ఇదిగో మల్లెపూలు కోస్తాను నేను.
కావాలి మొగ్గ. ఇదో ఇది
ఈ మొక్క నాకు ఇచ్చావు, వచ్చింది తీగలా వచ్చింది.
ఇచ్చాను అదే. ఇంకా కాయలేదు. కాయలేదు కదా.
ఏది పైకెక్కితే మొన్న ఆవు తినేసింది. ఇదే పేసాను, పైకెక్కిద్దాం. సన్నజాజి, విరజాజి కూడా ఉండాలేమో.
లేదమ్మా,
లేదా? ఆహా, ఈ మల్లి పందిరేనా?
ఇదే అలా కనిపించింది.
ఇది ఏం మొక్క అత్త? కమలా చెట్టా?
కమల
తెల్ల జిల్లేడు చిగురొచ్చింది ఇప్పుడే.
వస్తుంది పూత. అక్కడేమో ఇది నిమ్మ చెట్టు.
నిమ్మ చెట్టు అది.
అది అది అటే ఎదర ఎదర నిమ్మ చెట్టు.
ఆహా, గోరింట అదిగో అది.
కాయలు ఉన్నాయి రెండు, పూత వస్తుంది ఇప్పుడు.
మాకు నిమ్మ తోటలు ఎక్కువ లేకటి వైపు. పారిజాత మొక్క ఇంకా పోతుంది.
ఇదిగో అదిగోండి కాయ, అదిగో పూత వస్తుంది ఇప్పుడు.
మరే ఇప్పుడు ఇంకా సీజన్ మొదలవుద్ది.
ఏటమంట
మందార చెట్టు నీకు బయట తినవట్లేదు అవి ఆవులు.
తినేస్తున్నాయి, అంది మట్టుకు తినేస్తాయి,
మిగతా నువ్వు కోసుకుంటున్నావు.
కోసుకోవడమే.
ఇది పెద్ద మల్లి.
మల్లె మొక్క. ఇదితో బొడ్డు మల్లె ఏదో అంట, పందిరి మల్లి, పందిరి మల్లి, పందిరి మల్లి.
ఎంత ఉంటుంది? పందిరి మల్లి.
సపోటా చెట్టు అత్త ఇంకా టైం పడుద్ది.
ఇంకా మొన్న పెద్ద
ఇది మరి నిత్యం కాసి మామిడి ఏమో కదా అది.
ఇది నిత్యం కాస్తుంది.
మరి ఇది పూత
పూత లేదు ఇప్పుడు ఇంకా. మొన్నటిదాకా అయ్యింది.
మళ్ళీ చిగురు ఇంకో పక్క వచ్చేదేమో
ఇగో వస్తుంది ఇటు.
వస్తుందా?
వస్తుంది మళ్ళీ వేసకాలంకి
కరివేపాకు చెట్టు పాడైంది, శీతాకాలం కదా.
పాడైపోయింది.
పూత వస్తుంది. ఇది ఎప్పుడు పూత ఉంటుంది, పిండి ఉంటుంది, కాయ ఉంటుంది. ఆ చెట్టు కాయ కూడా ఉందంటే కనబట్టలేదు మనకి.
కాయ కూడా ఉంది. కోతలు వచ్చి ఒక్కొక్కటి రెండేసి తిని వెళ్తున్నాయి. లోన ఎక్కడ ఉన్నాయమ్మా అన్ని.
కోతులే. ఇదంతా అగ్రిగోల్డ్. దానిమ్మ చెట్టు ఎంత పెద్దదైపోయిందో ఇది.
ఇగో ఈ రెండు ఇటే ఒకటి అటే ఒకటి అయ్యే ఉండనివ్వట్లేదు కాయలు.
ఇదండి మా లక్ష్మత్తాల ఇల్లు. మీకు నచ్చింది అనుకుంటే అన్ని మొక్కలే ఉంటాయి.
ఇంకా దీనికి కాయలు ఉన్నాయి దాని మీద.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి మరి, బాయ్.